అందరికీ నమస్కారం. ఈరోజు Indian Red Cross Society Nellore బ్రాంచ్లో నేను ఈరోజు చైర్మన్గా కలెక్టర్ గారి నియామకంతో ఈరోజు బాధ్యతలను చేపట్టాను. Indian Red Cross Society Nellore branch భారతదేశంలోనే అత్యున్నత బ్రాంచ్. ఈ భారతదేశంలో ఉన్న అన్ని బ్రాంచుల కన్నా కూడా ఇక్కడ మనకి డిపార్ట్మెంట్స్ దాదాపు పదిహేను డిపార్ట్మెంట్స్తో మన నెల్లూరు బ్రాంచ్ అగ్రస్థానంలో ఉంది. ఇలాంటి బ్రాంచ్లో మనకి బాధ్యతలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అందుకని మా కమిటీ సభ్యులు అందరూ కూడా కలిసి మన నెల్లూరు బ్రాంచ్ని భారతదేశంలోనే కాకుండా ఇతర దేశాల్లో కూడా పోలిస్తే ప్రప్రథమంగా మన భారతదేశ ఖ్యాతిని చేసేదానికి అన్ని రంగాల్లో కూడా మేము ముందుండాలని చెప్పి ఆ విధంగా మేము కృషి చేస్తున్నాం. అలాంటి నెల్లూరు రెడ్ క్రాస్ బ్రాంచ్ గతంలో కూడా చాలా కార్యక్రమాలు చేశాం. ఎన్నో కార్యక్రమాల్లో కూడా మనకి చాలా వరకు అప్రిసియేషన్స్ రావడం జరిగింది. ముఖ్యంగా మన నెల్లూరులో చూసుకుంటే క్యాన్సర్ హాస్పిటల్ నాకు తెలిసి భారతదేశంలోనే మరే ఇతర రెడ్ క్రాస్ బ్రాంచ్ల్లో కూడా ఈ క్యాన్సర్ హాస్పిటల్ బ్రాంచ్ లేదు. అలాంటి ఘనత మన నెల్లూరుకు దక్కింది. కొన్ని వేల మందికి క్యాన్సర్ బారిన పడకుండా ఇక్కడ మనం వైద్యం చేస్తున్నాం. అది కూడా ఆరోగ్యశ్రీ ద్వారా అందరికీ ఉచితంగానే మనం చేయడం జరుగుతూ ఉంది. అలాగే ఇక్కడ గాంధీ ఆశ్రమం ఉంది. గాంధీ గారు ఆ ఆశ్రమానికి విచ్చేసిన గుర్తుగా ఆశ్రమం వెలిసింది. ఆ ఆశ్రమం కూడా చాలామందికి స్ఫూర్తినిస్తుంది. అందులో మన రెడ్ క్రాస్ పాత్ర కూడా ఎంతైనా ఉంది. తర్వాత ఐఆర్సిఎస్ బ్లడ్ సెంటర్ మీకు తెలుసు, నెల్లూరు కేవలం నెల్లూరులోనే కాకుండా ఇతర ప్రాంతాలు కూడా అవసరమైతే సప్లై చేసేదానికి విశేషంగా మన బ్లడ్ బ్యాంక్లోంచి అనేక మందిని ప్రాణాలు కాపాడటం జరిగింది. ఇంకొకటి I R C S M C R spastic centre. Spastic centre చేస్తూ ఫిజికలీ ఛాలెంజ్డ్ పీపుల్ వాళ్ళని కూడా తీసుకొని వచ్చి వాళ్ళు కూడా మనతో సమానంగా జీవించేదానికి మంచి విద్యను కూడా వాళ్ళకి అవకాశం ఇస్తూ వాళ్ళకి అవసరమైన ట్రీట్మెంట్ కూడా చేస్తూ ఆ డిపార్ట్మెంట్ కూడా మనకి ముందంజలో కూడా ఉంది. అలాగే ఐఆర్సిఎస్ జూనియర్ రెడ్ క్రాస్ కేవలం పెద్దలకే కాకుండా స్కూల్స్లో కాలేజెస్లో కూడా జూనియర్ సెంటర్స్ని పెట్టి వాళ్ళని కూడా సేవాభావంతో ఉండేదానికోసంగా వాళ్ళకి కూడా ఈ కార్యక్రమం ద్వారా వాళ్ళని ట్రైనింగ్ ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. అలాగే ఐఆర్సిఎస్ యూత్ రెడ్ క్రాస్, మంచి యువకులు భారతదేశంలో ఇప్పుడు చూస్తుంటే యువకులు చాలామంది ముందుకు వస్తున్నారు. ప్రపంచ దేశాలన్నింటితో కూడా పోటీ పడుతూ మన దేశంలో ఉండే యూత్ ఇతర దేశాల్లో కూడా రాణిస్తున్నారు. ఆ విధంగా అలాంటి యూత్ని కూడా మనం సేవాభావంతో తయారు చేసిన తర్వాత ఎక్కడున్నా కూడా వాళ్ళకి మంచి సేవాభావంతో వాళ్ళు చేసేదానికి అగ్రస్థానంలో ఉండాలని చెప్పి కోరుతూ ఆ కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నాం. అలాగే ఐఆర్సిఎస్ ఏఆర్వి క్లినిక్ మనకు తెలుసు, ఇప్పుడు కుక్క కాటుక ఇంజక్షన్స్ కానివ్వండి, అలాగే వివిధ రకాలైన ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు వ్యాక్సిన్స్లో కానివ్వండి, ఇలాంటి అన్నింటిలో కూడా మనం ముందుండి చేసేదానికి కూడా అలాంటి క్లినిక్ కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది. I R C S ambulance and oxygen bank, ambulance కూడా మనకి సర్వీస్లు ఉన్నాయి. ఆ అంబులెన్స్ సర్వీస్ని కూడా మనం ఉపయోగించి తక్షణమే ఎవరికైతే అవసరం వస్తుందో ఇమీడియట్గా వాళ్ళకి పంపించి విత్ ఇన్ నో టైం వాళ్ళకి అందుబాటులో ఉండేటట్టుగా చేసాం. అలాగే ఆక్సిజన్ బ్యాంక్ అనేది మనం గతంలో చూస్తుంటాం. మన కరోనా పీరియడ్లో విపరీతమైన సేవ, అన్ని సేవా కార్యక్రమాలు మన నెల్లూరు ద్వారా జరిగినాయి అంటే భారతదేశంలో కూడా మనం చాలామంది మెచ్చుకోవడం జరిగింది. ఈ కరోనా పీరియడ్లో కూడా నెల్లూరు రెడ్ క్రాస్ చేసిన ఈ కార్యక్రమాలన్నీ కూడా చాలా ప్ర ముఖ్యమైనవి అని చెప్పి వాళ్ళు కూడా ప్రశంసలు అందించారు. అలాగే ఐఆర్సిఎస్ తలసేమియా, తలసేమియా మీకు తెలుసు, ఒక విధంగా చెప్పాలంటే పిల్లలకి మరో జన్మ ఇచ్చినట్టు. అలాంటి కార్యక్రమం ఎక్కడా లేదు, మన దరిదాపుల్లో కూడా ఎక్కడా లేదు. అలాంటి తలసేమియా కార్యక్రమం కూడా మనం త్వరలో కూడా మంచి బ్రాంచ్ కింద ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. అది త్వరలోనే దాన్ని కూడా ప్రారంభిస్తూ దానికి సపరేట్గా ఒక డిపార్ట్మెంట్ ఏర్పాటు చేస్తాం. ఇప్పుడు ఆల్రెడీ జరుగుతూ ఉంది, కానీ ఇంకా మంచి కార్యక్రమాలతో మంచి ఎక్విప్మెంట్తో కూడా ఆ కార్యక్రమాన్ని బాగా చేసేదానికి త్వరలో అది కూడా మనం ప్రారంభించుకోబోతున్నాం. అలాగే ఐఆర్సిఎస్ డిజాస్టర్ మేనేజ్మెంట్, ఎప్పుడు న్యాచురల్ కెలామిటీస్ ఏది వచ్చినా కూడా ఇమీడియట్గా మనం అటెండ్ అయ్యేదానికి మన వంతు అందరూ సిద్ధంగా ఉన్నారు, ఒక సైన్యంలాగా ఉన్నారు. గతంలో చూసాం చాలా కార్యక్రమాల్లో కూడా రైలు యాక్సిడెంట్స్ కానివ్వండి, తర్వాత వరద బీభత్సాలు జరిగిన కార్యక్రమాలు కానివ్వండి, ఒక ప్రాంతంలో కాకుండా ఎక్కడ అవసరం అయితే అక్కడ, అది తమిళనాడులో కావచ్చు, ఉత్తరప్రదేశ్లో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఎక్కడైనా సరే ఎక్కడున్నా కూడా డిజాస్టర్ మేనేజ్మెంటు మనకి ఒక సైన్యంలాగా తయారయ్యి వాళ్ళందరూ దాంట్లో బాగా ఫెసిలిటీస్ కూడా మనం ఏర్పాటు చేస్తున్నాం. జెన్యున్గా మంచి రిజల్ట్స్ వచ్చేటట్టు, కరెక్ట్ రిజల్ట్స్ వచ్చేటట్టు అన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ రిజల్ట్స్ ల్యాబ్లో చేసి హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా ఉంటాయి. ఆ విధంగా చేసి ఆ ల్యాబ్ని కూడా చాలా తక్కువ ఖర్చుతో ఏర్పాటు చేయడం కూడా మనకు జరిగింది. అలాగే ఐఆర్ఎస్ మోర్గ్, ఎవరైనా చనిపోయినప్పుడు ఆ మోర్గ్ ఫెసిలిటీస్ కూడా మనం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మోర్గ్ ద్వారా కూడా చాలామంది కూడా చాలా చాలా నామినల్ దీంట్లోనే మనం ఇవ్వటం జరుగుతూ ఉంది అక్కడ వాళ్ళకి. తర్వాత చివరిగా ఐఆర్సిఎస్ క్రెమటోరియం క్రెమటోరియం ప్రాజెక్టు కూడా మనకి ముందు చాలా అందరూ చాలా వరకు చాలామందికి అవసరమైన ఇది క్రెమటోరియం ప్రాజెక్టు. దాంట్లో కూడా మనం విశేషమైన సేవలు అందిస్తున్నాం. ఒక చక్కని వాతావరణంలో ఇక్కడ చివరి దాంట్లో కూడా వాళ్ళు మంచి దీంట్లో మంచి ప్లేస్లో వాళ్ళ క్రిమేషన్ కూడా జరగడం అనేది కూడా చాలామంది అప్రిషియేట్ చేయడం కూడా జరుగుతుంది. సో ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో కూడా మన ఇండియన్ రెడ్ క్రాస్ ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. రాబోయే కాలంలో మరిన్ని ఎన్నో కార్యక్రమాలు, విశేషమైన కార్యక్రమాలు, ప్రతి కార్యక్రమం కూడా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా చేయాలంది. దానికి మా సభ్యులందరూ కూడా సంఘీభావం తెలియజేస్తున్నారు. అలాగే మా మెంబర్స్ అందరూ కూడా ముందుకు వస్తున్నారు. మాకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా కూడా అటు బ్లడ్ ఇచ్చేదానికి కానివ్వండి, లేకపోతే సర్వీస్ యాక్టివిటీస్లో కానీ పిలిచిన వెంటనే వందలాది మంది సైనికుల్లాగా వచ్చేదానికి మాకు సహాయం చేసేదానికి ఏర్పాటు చేస్తున్నారు. వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు ఈ ప్రమాణ స్వీకారానికి వచ్చాము. రాబోయే కాలంలో కూడా మరిన్ని కార్యక్రమాలు మనం చేపట్టి తద్వారా మీకు కూడా తెలియజేయడం జరిగింది తెలుస్తుంది.